Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఇదిగోండి, ఎప్పుడెప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా, ఇక ఈ 2024 ఎలక్షన్స్కి రైజ్ సర్వే సంస్థ వారి ఫైనల్ రిపోర్ట్. దీనికి ముందు కూడా కొన్ని సర్వేలు చేశాను నేను. పయనీర్ పోల్ వారిది ఫైనల్ రిపోర్ట్ అని చెప్పేసి, ఐప్యాక్ వారి ఫైనల్ రిపోర్ట్ అని చెప్పేసి, సో ప్రతి సర్వే సంస్థది కూడా వాళ్ళ యొక్క ఫైనల్ రిపోర్ట్ ఉంటుంది కదా. సో ఇది రైజ్ వారి ఫైనల్ రిపోర్ట్ మే 9వ తేదీ వరకు. సో అంటే మే 9వ తేదీ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఎలక్షన్ డేట్ వరకు అనుకోండి ఇక. సో అప్పటి వరకు వీళ్ళు చేసిన సర్వే రిపోర్ట్ ఇది. ఈ 175 నియోజకవర్గాలలో ఏ పార్టీ గెలవబోతుంది, ఎక్కడ టైట్ ఫైట్ ఉంది, ఎక్కడ ఎడ్జ్లు ఉన్నాయి, అవన్నీ కూడా తెలియజేస్తాను. దీంతో పాటుగా దీని తర్వాత మరొక వీడియో, అంటే పార్లమెంటరీ సెగ్మెంట్లకు సంబంధించి రెండు కలిపి ఒకే వీడియోలో చేస్తే వీడియో కొంచెం లెందీ అవుతుందని, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశం పైన ఈ అసెంబ్లీలు పార్లమెంట్ రెండు విడగొట్టేసి నేను ఇప్పుడు అసెంబ్లీ సెగ్మెంట్లు వరకే చేస్తున్నాను. సో దాని తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్ వీడియో కూడా చేస్తాను. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే మే 9వ తేదీ వరకు చేసిన సర్వేని ఆధారంగా చేసుకుంటే కూటమికి ఓట్ షేర్ వచ్చేసరికి 51.88%, వైసీపీకి 43.49%, ఇతరులకి 4.63%. ఇది పరిస్థితి. ఇక దాని తర్వాత మనం అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా చూసుకుంటే రైస్ సర్వే సంస్థ వారు ఎలా విడగొట్టారు అంటే ఉత్తరాంధ్ర సపరేట్గా, కోస్టల్ ఆంధ్ర సపరేట్గా, రాయలసీమ సపరేట్గా. సో ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర తీసుకుంటే మొత్తం ఇక్కడ ఉన్నది 34 స్థానాలు. సో ఎక్కడెక్కడ ఎవరెవరు గెలవబోతున్నారో చూద్దాం. ఇచ్చాపురంకి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ ఉందండి. పలాస టైట్ ఫైట్, టెక్కలి కూటమి, Narasannapeta TDP edge, Srikakulam close contest అంటే టైట్ ఫైట్, ఆమదాల వలస కూటమి tdp అనమాట, Pathapatnam tight fight, Rajam TDP, Etcherla YCP edge అంట ఎచ్చెర్లలో, Bobbili TDP, Cheepurupalli tight fight అంటే బొత్స సత్యనారాయణ గారికి కూడా టైట్ ఫైట్లో ఉందట ఈసారి, Vizianagaram TDP, Nellimarla tight fight, Gajapati Nagaram YCP edge, Parvathipuram YCP, Palakonda tight fight, Kurupam tight fight, Saluru YCP edge, Paderu YCP, Araku YCP, Bheemili TDP, Srungavarapukota TDP, Gajuwaka TDP, Visakhapatnam east TDP, Visakhapatnam west TDP edge, Visakhapatnam south close contest అంటే టైట్ ఫైట్, విశాఖపట్నం నార్త్లో వైసీపీ ఎడ్జ్ అట, Chodavaram TDP edge, Madugula tight fight, Anakapalli Janasena, Pendurthi Janasena, Yelamanchili Janasena, Payakaraopeta TDP, Narsipatnam TDP. So ఈ విధంగా ఈ 34 స్థానాలు కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఉత్తరాంధ్రలోను 34 స్థానాలకు కాను వైసీపీకి 7 పక్కాగా గెలవబోతుందట, Janasena పార్టీ 3 పక్కాగా గెలవబోతుందట, TDP 15 పక్కాగా గెలవబోతుందట. టైట్ ఫైట్లో 9 స్థానాలు ఉన్నాయి. సో ఆ విధంగా ఉత్తరాంధ్రకి సంబంధించిన రిపోర్టు. ఇక దాని తర్వాత ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం మీద ఉన్నది 34 స్థానాలు. ఆ 34 స్థానాల్లో ఎక్కడెక్కడ ఏది ఎవరు గెలవబోతున్నారో చూద్దాం. Rampachodavaram YCP edge, Tuni YCP edge, Prathipadu TDP, Pithapuram Janasena, Kakinada rural Janasena, Peddapuram TDP, Kakinada city TDP edge, Jaggampeta TDP, Anaparthi tight fight, Rajanagaram Janasena edge, Rajahmundry city TDP edge, Rajahmundry rural TDP, Kovvur TDP edge, Nidadavolu tight fight, Gopalapuram tight fight, Ramachandrapuram tight fight, Mummidivaram TDP, Amalapuram TDP, Razole tight fight, P Gannavaram Janasena edge, Kothapeta tight fight, Mandapeta TDP, Achanta TDP edge, Bhimavaram Janasena, Narsapur Janasena, Palakollu TDP, Tadepalligudem Janasena edge, Tanuku TDP, Undi TDP, Unguturu Janasena edge, Denduluru YCP edge, Eluru TDP, Polavaram YCP, Chintalapudi TDP. So ఈ విధంగా ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పరిస్థితి ఇట్లా ఉంది. సో మొత్తం మీద కనుక మనం గమనించినట్లయితే వైసీపీ పక్కాగా 4 స్థానాలు గెలవబోతుంది. ఏది? ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం మీద ఇక్కడ ఉన్న స్థానాలు 34, 34లో 4 వైసీపీ గెలవబోతుంది. Janasena 6 నుంచి 8 స్థానాలు గెలవబోతుంది. TDP 16 స్థానాలు, టైట్ ఫైట్లో 7 స్థానాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పరిస్థితి. ఇక దాని తర్వాత కనుక మనం చూసినట్లయితే కోస్తాంధ్ర. ఈ కోస్తా ఆంధ్రాలో మొత్తం మీద ఉన్న స్థానాలు 55. సో ఈ 55 స్థానాలకు గాను అంటే కోస్తా ఆంధ్ర ఎక్కడి నుంచి చూసుకోవచ్చు మనం, ఉభయ గోదావరి జిల్లాలు కూడా అయిపోయింది కదా, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఈ 4 జిల్లాలకి 55 స్థానాలు ఉండగా ఒకసారి ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో ఎవరు గెలబోతున్నారో చూద్దాం. Nuzvid tight fight, Kaikaluru BJP edge, Tiruvuru YCP edge, Vijayawada west BJP edge, Vijayawada east YCP edge, Vijayawada central TDP, Mylavaram TDP, Nandigama TDP edge, Jaggayyapeta TDP, Gannavaram TDP, Machilipatnam TDP, Gudivada TDP edge, Pedana TDP edge, Avanigadda Janasena edge, Penamaluru TDP, Pamarru YCP edge, Tadikonda TDP, Mangalagiri TDP, Prathipadu TDP, Ponnur TDP, Tenali Janasena, Guntur west tight fight, Guntur east tight fight. గుంటూరులో రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా టైట్ ఫైట్లోనే ఉన్నాయట. Pedakurapadu TDP edge, Chilakaluripet TDP, Narasaraopet tight fight, Sattenapalli TDP, Vinukonda tight fight, Gurazala TDP edge, Macherla tight fight, Vemuru TDP, Bapatla YCP edge, Repalle TDP, Parchur TDP, Addanki TDP, Chirala tight fight, Santhanuthalapadu TDP edge, Yerragondapalem YCP edge, Darsi tight fight, Ongole TDP, Kondepi TDP edge, Markapuram TDP edge, Giddalur tight fight, Kanigiri TDP edge, Kandukur TDP edge, Kavali TDP, Atmakur tight fight, Kovur TDP edge, Nellore city TDP, Nellore rural TDP, Udayagiri TDP edge, Sarvepalli tight fight, Sullurpeta TDP edge, Venkatagiri TDP, Gudur TDP edge. ఈ విధంగా కోస్తాంధ్రలో ఉన్న 55 స్థానాలకు గాను వైసీపీ కేవలం 5 అంటే 5 స్థానాలు మాత్రమే గెలవబోతుంది పక్కాగా. తెలుగుదేశం పార్టీ 35 స్థానాలు, Janasena పార్టీ 2 స్థానాలు, BJP 2 స్థానాలు, టైట్ ఫైట్ 11 స్థానాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఇక్కడ మనం ఉత్తరాంధ్ర చూసాం, ఉభయ గోదావరి జిల్లాలు చూసాం, అలాగే కోస్తా ఆంధ్ర చూసాము. ఇక మిగిలింది మనకి రాయలసీమ. రాయలసీమ కనుక మీరు చూసుకున్నట్లయితే మొత్తం ఉమ్మడి జిల్లాలో 4 జిల్లాలకు గాను 52 స్థానాలు ఉంటే 2019 ఎన్నికల్లో కేవలం 3 స్థానాలకు మాత్రమే తెలుగుదేశం పార్టీ పరిమితమైంది. మిగిలిన 49 స్థానాలను వైసీపీ గెలిచింది. మరి అటువంటిది ఇప్పుడు 2024కు వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి పరిశీలిద్దాం. Tirupati Janasena edge, Srikalahasti tight fight, Satyavedu YCP, Chandragiri tight fight, Nagari TDP అంటే రోజా గారికి ఓటమి తప్పదు. GD Nellore YCP edge, Chittoor tight fight, Puthalapattu TDP edge, Palamaner TDP, Kuppam TDP, Rajampet YCP edge, Koduru YCP edge, Rayachoti YCP edge, Thamballapalle YCP edge, Pileru TDP edge, Madanapalle tight fight, Punganur YCP, Badvel YCP edge, Jammalamadugu YCP edge, Kadapa tight fight, కడపలో కూడా టైట్ ఫైట్ అంటే చూడండి. ఇక Kamalapuram YCP, Proddatur tight fight, Mydukur tight fight, Pulivendula YCP, Allagadda tight fight, Srisailam TDP, Nandikotkur YCP, Nandyal YCP edge, Banaganapalle TDP, Dhone tight fight, Panyam YCP, Kurnool TDP, Kodumur YCP, Yemmiganur TDP edge, Mantralayam tight fight, Adoni YCP, Aluru YCP, Pattikonda tight fight, Rayadurg TDP edge, Uravakonda TDP, Guntakal tight fight, Tadipatri tight fight, Singanamala tight fight, Anantapur urban YCP edge, Kalyandurg TDP edge, Madakasira YCP, Hindupuram TDP, Penukonda TDP edge, Puttaparthi TDP edge, Dharmavaram BJP edge, Kadiri TDP edge, Raptadu tight fight. ఇది మొత్తానికి రాయలసీమ పరిస్థితి. ఓవరాల్గా రాయలసీమలో ఉన్న 52 స్థానాలకు కాను వైసీపీ 19 పక్కా గెలవబోతుంది. అంటే 30 స్థానాలు గత ఎన్నికలకి ఇప్పుడు ఎన్నికలకి పోల్చుకుంటే 30 స్థానాలు కోల్పోబోతుంది. TDP 16 స్థానాలు, Janasena 1, BJP 1, టైట్ ఫైట్లో 15 ఉన్నాయండి. ఆ 30 స్థానాలలో ఈ టైట్ ఫైట్లో 15 ఉండటంతో ఆ 15లో మరి ఎన్ని గెలుచుకుంటుందో వైసీపీ చూడాలి. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నట్లయితే కూటమికి 101 నుంచి 114 స్థానాలు గెలవడానికి స్కోప్ ఉంది. వైసీపీకి 54 నుంచి 68, ఇతరులకి 0 నుంచి 2. సో ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే ఇది పరిస్థితి. మే 9వ తేదీ వరకు రైజ్ వారు సర్వే నిర్వహించి పంపించిన రిపోర్టును ఆధారంగా చేసుకుంటే రేపు ఎన్నికలలో కూటమి గెలవడం పక్కా, ప్రభుత్వం ఫామ్ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మరి చూద్దాం ఏ మేరకు ఈ వీళ్ళ ఇచ్చిన సర్వే రిపోర్టు వాస్తవానికి దగ్గరగా ఉంటుంది ఏంటో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రైజ్ వారి survey report, final survey report May 9వ తేదీ వరకు వాళ్ళు చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.